కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలంలోని రైతులు పండించిన వరి ధాన్యాన్ని ఐకేపీ వెలుగు సెంటర్ ద్వారా కొనుగోలు చేసి వారికి చేదోడు వాదోడు ఉంటున్నామని I K P C C centre incharge Kavitha Kumari తెలిపారు.
గంభీరావుపేట అంటే తిర్యాని మండలంలోని గంభీరావుపేట క్లస్టర్లో కమ్యూనిటీ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. నాకు ఈ తిర్యాని మండలానికి సంబంధించి వరి కొనుగోలు కేంద్రంకి ఇన్ఛార్జ్గా చేస్తున్నాను. ఇప్పటికే మేము వరి కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు మేము ఇరవై ఐదు రైతుల దగ్గర నుండి వరి కొనుగోలు చేయడం అనేది జరిగింది. ఇరవై రైతుల దగ్గర నుండి మేము తీసుకున్నాము ఒక దొడ్డు రకము. ఇది ఒక వెయ్యి ముప్పై ఐదు క్వింటాల ధాన్యం తీసుకోవడం అనేది జరిగింది. తర్వాత సన్న రకము ఒక తొమ్మిది మంది రైతుల దగ్గర నుండి తీసుకున్నాము. నాలుగు వందల ముప్పై ఏడు బ్యాగ్స్ నూట డెబ్బై నాలుగు క్వింటాల్స్ తీసుకోవడం అనేది జరిగింది ఇప్పటి వరకు. ఈ వరి ధాన్యం వచ్చి వస్తే ఇట్లా వర్షాలు వచ్చినప్పుడు మేము టార్పాలిన్స్ వాళ్ళకి రైతులకు అరేంజ్ చేస్తాము. కుప్పలు అంటే తడవకుండా టార్పాలిన్స్ ఇచ్చి కప్పించే ఏర్పాటు చేస్తున్నాం ఇక్కడ. తర్వాత మాకు ఇది మార్కెట్ యార్డ్ ఉంది, కొంతమంది లోపల వేస్తున్నారు, బయట ఏం కుప్పలు ఏం లేవు. బయట ఒకవేళ ఉన్నా కానీ మేము టార్పాలిన్స్ ఇస్తున్నాం వాళ్ళకి. ఇరవై తొమ్మిది మంది రైతు అంటే దొడ్డు రకము ఇరవై తొమ్మిది మంది రైతులు ఒక వెయ్యి ముప్పై తొమ్మిది క్వింటల్స్ కొనుగోలు చేయడం జరిగింది. రైతుల దగ్గర నుండి తీసుకున్నాము. నూట డెబ్బై నాలుగు క్వింటల్స్ కొనుగోలు చేయడం జరిగింది. సన్న అంటే మిల్లుకు పంపిణీ ఒక ఆరుగురు రైతులు మిల్లుకు తొమ్మిది వందల పద్దెనిమిది క్వింటాల్ అనేది దొడ్డు రకం పంపించడం జరిగింది పెద్దపల్లి డిస్టిక్కి. అక్కడ మిల్లును మాకు ట్యాగ్ చేయడం జరిగింది, అక్కడికి పంపించాము. ఇంకా సన్న రకము మేము మిల్లులకు పంపించలేదు, మాకు తక్కువ అంటే నాలుగు వందల ముప్పై ఏడు బ్యాగ్స్ ఉన్నాయి, అంటే లారీ లోడ్ కాదని చెప్పేసి కొంచెం లేట్ అవుతుంది. ఇంకా ఒక వంద రెండు వందల బ్యాగులు మేము తీసుకుంటే కనుక పంపించేస్తారు. ఇచ్చే సూచన.